Hello friends, good evening. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మన అఖండ భారత యాత్ర ఆగిపోలేదు, చిన్న పాజ్ వచ్చింది. ఏంటంటే ట్రావెలింగ్కి మీ అందరికీ తెలిసిందే, ట్రావెలింగ్ చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, డబ్బులు కూడా ఎక్కువ కావాలి. సో నేను యాక్చువల్గా పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ అంటూ నాకు ఏం లేదు, నేను ఫ్రీలాన్సింగ్ వర్క్ చేస్తాను. దాని గురించి కూడా ఒక ఫుల్ వీడియో నేను ఆ, మన అఖండ భారత యాత్ర మధ్యలో ఎప్పుడన్నా నేను పెడతాను. సో ఇది చిన్న వీడియో, జస్ట్ మీకు అప్డేట్ ఇవ్వాలనేసి. సో ఏమైందంటే సడన్ గా నాకు ఆఫీస్ వర్క్ రావడం వల్ల ఆల్రెడీ నేను రికార్డ్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. రిషికేష్లో కూడా ఇంకా ఒక వీడియో ఉందన్నమాట. దాని తర్వాత ఇంకా కొన్ని వీడియోస్ ఉత్తరాఖండ్లో జిమ్ కార్బెట్ అని ఒక నేషనల్ పార్క్, అక్కడంతా రికార్డ్ చేశాను. కానీ ఈ ఆఫీస్ వర్క్ సడన్ గా రావడం వల్ల వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టడం కుదరట్లేదు. పది రోజులు అయిపోయింది. నాకు కూడా చాలా బాధగా ఉంది వీడియో పెట్టి పది రోజులు అయిపోవడం వల్ల. సో త్వరలోనే ఇంకా కొద్ది రోజుల్లో, ఒక మూడు నాలుగు రోజుల్లో నాకు ఆఫీస్ వర్క్ అయిపోయిన వెంటనే నేను ఫస్ట్ చేయబోయే పని ఉన్న వీడియోస్ ఎడిట్ చేసి నేను రెగ్యులర్గా పెట్టుకుంటూ వస్తాను. సో చిన్న పాజ్ వచ్చింది అంతే. సో ఆ, అంతకుమించి ఏం అవ్వలేదు. నాకు కామెంట్స్ వస్తున్నాయి, ఆరోగ్యం బాగుందా, అంత బాగే ఉందా, అంత బాగానే ఉందని అడుగుతా ఉన్నారు. సో ఏం కాలేదు, ఏం జరగలేదు. మనకు డబ్బులు కావాలి కదా ట్రావెలింగ్కి, అందుకు వర్క్ వస్తే ఇంకా దాన్ని వదులుకోలేము అనమాట. దాని నుంచి వచ్చే డబ్బులే మనము ట్రావెలింగ్లో పెట్టాల్సి ఉంటుంది కాబట్టి. సో అంతే, ఇది చిన్న వీడియో మీకు అప్డేట్ ఇవ్వాలనేసి. సో చాలా త్వరలోనే ఒక మూడు నాలుగు రోజుల్లో అయితే నెక్స్ట్ వీడియో నేను రిలీజ్ చేయబోతున్నాను. అందరికీ చాలా thanks ఇంత కన్సర్న్ చూపిస్తూ నన్ను అడుగుతున్నందుకు. సో వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను. నేను మీ జగదీష్.